ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము సింహరాశి గురించి కొన్ని అంశాలు తెలుసుకుందాము. అంటే సింహరాశి వాళ్ళకి వక్రంగా నడుస్తున్న శని ఎటువంటి ఎఫెక్ట్ కలిగిస్తారు అనే విషయాన్ని తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. అయితే ఈ వక్రగతిలో శనేశ్వరుడు మనకి ఈ నెల 29 నుండి నవంబర్ 17వ తేదీ వరకు, అంటే జూన్ 29, 2024 నుండి నవంబర్ 15 వరకు వక్రగతిలో నడుస్తారనమాట. ఈ నడవడం వల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది అనే విషయానికి వస్తే సింహరాశి వాళ్ళకి శత్రుబాధలు, రుణబాధలు పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆరో రాశిలో వక్రంగా నడుస్తున్నాడు అనమాట శనేశ్వరుడు. సో శత్రుబాధలు, రుణబాధలు ఎక్కువగా ఉంటాయి. తమ పై అధికారులతోని సహ ఉద్యోగులతోని కాస్త జాగ్రత్తగా ఉండాలి. మాట వ్యవహారము కాస్త మారే అవకాశం ఉంది. అనుకోకుండా కోపము పెరిగిపోతూ ఉంటుందన్నమాట. ప్రతి విషయానికి సీరియస్గా ఇష్యూ అవుతుంది. సో అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ బాధ్యతల్ని విస్మరించకూడదు. అంటే ఈరోజు చేయాల్సిన పని ఈరోజే చేయడానికి ప్రయత్నించాలి. అంతేగాని రేపు చేద్దాము, ఎల్లుండి చేద్దాము అని పనులని వాయిదా పద్ధతి మటుకు చేయకండి. వాయిదా లేకుండా చూసుకోండి. పనుల్లో జాప్యము ఏర్పడుతుంది. అందుకే ఈ విషయాన్ని తెలియజేయవలసిన అవసరము వచ్చిందనమాట. మీ రాశికి అధిపతి సూర్యుడు కనుక సూర్య ఆరాధన చేయడంతో పాటు, అంటే ఆదిత్య హృదయం పారాయణం చేసుకోండి, సూర్య నమస్కారాలు చేయండి. ఒకవేళ ఆదిత్య హృదయం పారాయణం మాకు చేయడం అవ్వదు అని అనుకునేవారు వినండి. సెల్ ఉంటాయి కదా ప్రతి ఒక్కరికి, సెల్లో పెట్టుకొని ఆదిత్య హృదయము ఆలకించండి. ఆలకించినా కానీ కాస్త ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. లేదు సూర్య నమస్కారాలు చేస్తాము అనుకునే వాళ్ళు చేయండి. అలాగే సాయిబాబా టెంపుల్లో చపాతీలు చేసి చపాతీల్లోనూ వంకాయ కూర, అంటే నీలం వంకాయలు ఉంటాయి కదండి, ఆ నీలం వంకాయలు చేసి పేదవాళ్ళకి పంచండి. ఈ విధంగా చేసినట్టయితే అన్ని విధాల శనేశ్వరుడు అనుకూల ఫలితాలను ఇస్తారు. ముఖ్యంగా ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే రవి అలాగే శనేశ్వరుడు తండ్రి కొడుకులు అయినా కానీ ఈ రెండు గ్రహాలకి మధ్య వైరము ఉంటుందన్నమాట. అందుకు ఈ విషయాన్ని హెచ్చరించవలసి వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరొక వీడియోలో మరికొన్ని ఆసక్తికరమైన విషయాల్ని తెలుసుకుందాము. నా వీడియో ఇప్పటి వరకు చూసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులతో మీ కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి. ఈ విధంగా చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే చూసే అవకాశం లభిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అయితే అందరికీ ఆల్ the best.
కుడి చేత్తో తిట్టు.